నేతగా నిలిచే గుండెల్లో అభివృద్ధి కోరంగా.
సర్పంచులు ఎవరున్నా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. మైనార్టీ సోదరులు మన పెద్దలు పార్లమెంటు అభ్యర్థికి సన్మానం చేయడానికి వస్తున్నారు. శేఖర్ రెడ్డి గారు సన్మానం చేస్తున్నారు. మన షఫీ అహ్మద్ గారు అన్న వంశన్న గారిని శాలువతో సన్మాని మన హనుమంతు ఎస్సీసీలు వచ్చి మన వంశన్న శాలువతో సత్కరించాలి.
అందరూ ముందరికి వెళ్ళండి.
మండల కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు శ్రీహరి గారు అన్న వంశీ చంద్రరెడ్డి గారికి దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు శాసనసభ్యులు అన్న మస్వన్ రెడ్డి గారికి, P C C organising secretary Arvind Kumar Reddy గారికి మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు కొండా జగదీష్ గారికి, జిల్లా కాంగ్రెస్ కార్యదర్శి లక్ష్మీనారాయణ గారికి, ఈ ఈ మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు శరత్ గారికి, మైనార్టీ సెల్ కాన్స్టిట్యున్సీ మన షఫీ అహ్మద్ గారికి, వేదికపై ఉన్నటువంటి అందరికీ కూడా శేఖర్ రెడ్డి, వెంకటరెడ్డి, మన మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శకుంతలమ్మ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు ఏదైతే రాహుల్ గాంధీ గారు చేపట్టినటువంటి న్యాయయాత్ర ఉందో దానికి అనుగుణంగానే మన పెద్దలు అన్న వంశీచంద్రరెడ్డి గారు ఈరోజు మొట్టమొదలు మక్తల్ నియోజకవర్గం నుండి మొదలుకొని మక్తల్ తర్వాత నారాయణపేట, నారాయణపేట తర్వాత దేవరకద్ర, నిన్న కొత్తకోట, కొత్తకోటలో గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రావడం జరిగింది. చాలా పెద్ద ప్రోగ్రాం జరిగింది కొత్తకోటలో. అదేవిధంగా ఇప్పుడు పొద్దున్నే రాత్రి మన మండలం తిమ్మాపల్లి గ్రామంలో ఆ రోజు ఏదైతే ప్రియాంక గాంధీ వస్తాని మనకు సమయం ఇవ్వలేకపోయిందో ఆ సమయాన్ని భర్తీ చేయడానికి రాత్రి తిమ్మాపల్లి తాండలను బస చేసి పొద్దున్నే మదనాపురం గ్రామానికి వెళ్ళి మండల హెడ్ క్వార్టర్లో మీటింగ్ చేసుకొని తద్వారా అడ్డాకుల మండలానికి రావాల్సింది రావ రావడం జరిగింది. కనుక మనందరం కూడా పెద్ద మొత్తంలో స్వాగతం పలికినందుకు మీ అందరికీ కూడా కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, పత్రికా సోదరులు కానీ అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ, రేపు వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పెద్దలు వంశీచంద్రరెడ్డి గారిని మొన్న మనం అడ్డాకుల మండలంలో ఇంచుమించు నెక్ టు నెక్ ఫలితాలు చూసాం. కానీ ఈసారి రెండు నుండి మూడు వేల ఆధిక్యత చేయాలని కూడా మన ఉన్న ఈడ కార్యకర్తలకు అందరికి కూడా మనం చేస్తున్నాను. ఖచ్చితంగా తెస్తాం, మేము కష్టపడతాం. మనకి ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు రెండు గ్యారంటీలు అమలైనాయి. ఇంకా రెండు గ్యారంటీలు కూడా నిన్ననే అసెంబ్లీలో గవర్నర్ ద్వారా చెప్పేయడం జరిగింది. అవి కూడా ఈ నెలలో అమలు అవుతాయి. కాబట్టి ఈ కార్యక్రమం ఇంకా చాలా మంది ఉన్నారు మాట్లాడేది ముందర. ఇంకా ఈరోజు ఇంకా మూడు మండలాలు తిరిగేది ఉంది. కాబట్టి మన బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జగదీష్ గారు మాట్లాడాల్సింది కూడా.
పాలమూరు.
సభాధ్యక్షులు, కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షులు నాగిరెడ్డి గారికి, మీ అందరి ప్రియతమ నాయకులు, దేవరకద్ర నియోజకవర్గాన్ని గతంలో ఎన్నడూ కూడా మీరు చూడనట్టుగా, మీరెవ్వరు కూడా ఊహించనట్టుగా అభివృద్ధి పదంలో నడిపించే ప్రయత్నం చేస్తున్నటువంటి నాకు అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రియమైన శాసనసభ్యుడు జిఎంఆర్ గారికి, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు జగదీష్ గారికి, పిసిసి నాయకులు అరవింద్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీహరి గారికి, పట్టణ అధ్యక్షులు రాములు గారికి, మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు శకుంతలమ్మ గారికి, లలితమ్మ గారికి, షఫీ గారికి, శేఖర్ రెడ్డి గారికి, విజయమోహన్ రెడ్డి గారికి, ఇక్కడ ఉన్నటువంటి దేవరకద్ర నియోజకవర్గానికి చెందినటువంటి, మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి అడ్డాకుల మండలానికి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచ్లకు, మాజీ ప్రజాప్రతినిధులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అడ్డాకుల గ్రామ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, కాంగ్రెస్ అభిమానులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి జిఎంఆర్ గారిని శాసనసభ్యునిగా ఎన్నుకోవడం కోసం కష్టపడ్డందుకు మీకు అందరికి కూడా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మీరెంత కష్టపడైతే మీ ఎమ్మెల్యేని గెలిపించుకున్నారో అంతకు రెట్టింపు కష్టంతో ఇవాళ మీకు సేవకుడిలాగా పనిచేస్తున్నాడు జిఎంఆర్ గారు. నేను మేము ఇందాక మదనాపూర్ గ్రామ సంబంధించి ఆ మండలానికి సంబంధించి మండల కేంద్రంలో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నప్పుడు మేము వేదిక మీద నుంచి మాట్లాడుతున్నప్పుడు చూసిన నేను కళ్యాణ లక్ష్మి పథకానికి సంబంధించి సంతకాలు పెట్టించుకోవడానికి లబ్ధిదారులు వస్తే ఈడ మేము నిలబడ్డం, మేము మాట్లాడుతున్నాము, వాళ్ళ ఆ ప్రపోజల్స్ అన్నీ ఏవైతున్నాయో అవి కిందికి సంవత్సరం తర్వాత అరే మేము తప్పు చేసినాం జిఎంఆర్ ఓటేయక, ఈసారి ఖచ్చితంగా మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా పనిమంతుడైనటువంటి జిఎంఆర్కే మేము ఓట్లు వేస్తామని జిఎంఆర్కి మన ఓట్లు అయిన వాళ్ళు కూడా చెప్తారు. అంత అంత చిత్తశుద్ధితోటి దేవరకద్ర నియోజకవర్గానికి ఒక సేవకుడు సేవకుడిగా మీకు అందరికీ పనిచేస్తాడనే విశ్వాసాన్ని ఈ రెండు నెలలల్లా ఆయన పనితనం ద్వారా ఆయన చాటి చెప్తున్నాడనే విషయాన్ని తెలియజేస్తున్నా. ఇక ఇవాళ శాసనసభ్యునిగా పనిమంతుడైనటువంటి జిఎంఆర్ ఉన్నాడు. ముఖ్యమంత్రిగా ఎవరున్నారు? మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీ ఎమ్మెల్యే ఏది అడిగినా కానీ కాదనకుండా ఇచ్చే జిఎం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రానున్న సంవత్సరాలల్లా దేవరకద్ర నియోజకవర్గం అన్ని రంగాలలో అభివృద్ధి పదంలో నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీకు కావలసినటువంటి సాగునీరు, తాగునీరు, రవాణా సౌకర్యాలు, అలానే మెరుగైనటువంటి విద్య, వైద్య సదుపాయాలు కూడా ఈ నియోజకవర్గానికి, మరీ ముఖ్యంగా అడ్డాకుల మండలానికి అందించే బాధ్యత జిఎంఆర్ గారు రేవంత్ రెడ్డి గారి అండతో తీసుకుంటారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఇవాళ మీరు కనుక చూస్తే ఎక్కడ చూసినా ఏమైనా అభివృద్ధి మన జిల్లాలో జరిగిందంటే అది కేవలం పది సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే జరిగింది తప్ప గత పది సంవత్సరాలలో ఏం జరగలే. ఏం జరిగింది గత పది సంవత్సరాలలో అంటే మన దగ్గర ఉన్నటువంటి ఇసుకని మన నియోజకవర్గానికి బయటికి దొంగతనం చేసిండ్రు. మనకు నీళ్లు కావాలని ప్రాజెక్టులు కట్టమని మనమంటే ఆ ప్రాజెక్టులల్లో కమిషన్లు తిన్నారు. ఆ ప్రాజెక్టులలో ఉండే నల్ల మట్టిని దోచుకొని బిల్డింగ్ల మీద బిల్డింగ్లు వందల కోట్లతోటి ఉండనీకే బిల్డింగ్లు కట్టుకున్నారు. ఇది తప్ప చేసింది ఏం లేదు. ఇంతకుముందు మీకున్నటువంటి శాసనసభ్యులు ధనార్జన మీద శ్రద్ధ పెట్టిండ్రు, ఇసుక దోపిడీ మీద శ్రద్ధ పెట్టిండ్రు, నల్లమట్టి దోపిడీ మీద శ్రద్ధ పెట్టిండ్రు. ఇప్పుడు మీకున్నటువంటి శాసనసభ్యుడు మీకు నీళ్ళు ఎట్లా తేవాలనే ఆలోచన చేస్తుండు, మీకు పథకాలు ఎట్లా మంజూరు చేయాలనే ఆలోచన చేస్తుండు. ఇందాక నాగిరెడ్డి అని చెప్పిండు, మేము రాత్రి తిమ్మాయిపల్లి తండలో వండుకున్నామని.
తిమ్మాయిపల్లి తండలో తిరుగుతున్నప్పుడు ఆడున్నటువంటి గిరిజనులందరూ కూడా వచ్చి చెప్పిండ్రు, మదన చెప్పిండు ఆడ, మీకు అందరు కూడా రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా వస్తుంది, మీరు సంతోషంగా ఉన్నారంటే వాళ్ళు చెప్పినటువంటి విషయం ఒక్కసారి మీకు చెప్తా. రెండు వేల పద్నాలుగు వరకు అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే అధికారంలో ఉన్నంత వరకు మేమెవ్వరం కూడా మా తండల కరెంటు బిల్లు ఒక్క పైసా కూడా కట్టలేదు రెండు వేల పద్నాలుగు వరకు. రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక ఫ్రీగా మీటర్లు ఇచ్చిండ్రు దళితులకి, గిరిజనులకి, పేదోళ్ళకి. ఎందుకు ఫ్రీగా మీటర్లు ఇచ్చిందంటే ఎంత తెలివి కల్లోడు చూడు కేసీఆర్, మీటర్లు ఫ్రీగా ఇచ్చిండ్రు అని, అరే మీటర్ ఫ్రీగా వస్తుంది కదా అని మనం మీటర్ తీసుకున్నాం కదా, మీటర్ తీసుకున్నాక ఆ మీటర్కి ఎంత అవుతుంది? ఐదు వందల ఆరు వందల ఆరు వందల మీటరు ఫ్రీగా ఇచ్చి నెలకు రెండు వేల రూపాయలు కరెంటు ఛార్జ్ వసూలు చేసిండ్రు మన దగ్గర. అంటే ఆరు వందల రూపాయలు మనకు ఆశ చూపి, పేదోళ్లకు ఆశ చూపి ఆరు వందల రూపాయల కరెంటు మీటర్ ఫ్రీగా ఇచ్చి నెలకు రెండు వేల రూపాయలు అంటే సంవత్సరానికి ఎంత అవుతుంది? ఇరవై నాలుగు వేలు. ఆరు వందలు మనకు ఫ్రీగా ఒక చేయితోటి ఇచ్చి ఒక చేయికి ఇచ్చి ఇరవై నాలుగు వేలు సంవత్సరానికి మన పేదోళ్ళ దగ్గర లూటీ చేసిండ్రు. అట్లా టిఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక ఒక్కొక్కరికి రెండు వేల రూపాయల కరెంటు బిల్లు తిమ్మాయిపల్లి తండలు వచ్చిందని ఆడున్నటువంటి హనుమంతు నాయక్ కానీ ఆడున్నటువంటి నాయకులందరూ కూడా చెప్తుండే. కానీ ఇవాళ ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, ప్రజాపాలన వచ్చింది. పేద ప్రజల కోసం, దళిత గిరిజన బడుగు బలహీన మైనార్టీ వర్గాల కోసం, రైతుల కోసం, యువకుల కోసం, విద్యార్థుల కోసం, మహిళల కోసం, వృద్ధుల కోసం ఆలోచన చేసే ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఇవాళ రెండు వందల యూనిట్ల కన్నా తక్కువ కరెంటు కాల్చేటువంటి పేదలకందరికీ కూడా ఉచితంగా కరెంట్ ఇచ్చే ఆలోచన ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నది. అది గత ప్రభుత్వానికి వాళ్ళు ఉన్నటువంటి ప్రభుత్వానికి తేడా. ఇంకొన్ని రోజులైతే మీకు అందరికీ కూడా ఐదు వందల రూపాయలకే కాంగ్రెస్ పార్టీ సిలిండర్ ఇవ్వబోతున్నది. ఇప్పటి వరకు ఎంత ఉంది సిలిండర్ రేటు? పన్నెండు వందలు ఉన్నది. కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు నాలుగు వందలు ఉండే సిలిండరు. బీజేపీ కేంద్రంలో వచ్చినాక కేంద్రం ప్రభుత్వం నాలుగు వందలు ఉన్న సిలిండర్ని పన్నెండు వందల రూపాయలు చేసింది. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంటే పన్నెండు వందల రూపాయలు ఉన్న సిలిండర్ని ఇవాళ మన రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, జిఎంఆర్ గారు ఇక్కడ ఎమ్మెల్యే అయిన తర్వాత బీజేపీ వాళ్ళు ఇచ్చే ఆ పన్నెండు వందల సిలిండర్లని కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు వందల రూపాయలకి ఫుల్ సిలిండర్, పెద్ద సిలిండర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వబోతుంది. అనేక పథకాలు కాంగ్రెస్ పార్టీ తీసుకొస్తుంది. మొన్న ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలతో పాటు హామీ ఇచ్చినటువంటి ప్రతి ఒక్క పథకాన్ని ప్రజలకు అందించే బాధ్యత దేవరకద్ర నియోజకవర్గంలో జిఎంఆర్, తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి తీసుకుంటారని ఇవాళ మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, గత శాసనసభ ఎన్నికల్లో మీరెట్లయితే జిఎంఆర్ గెలుపు కోసం కష్టపడి పనిచేసిండ్రో, అలానే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎలక్షన్ల ఇందాక లలితమ్మ చెప్పింది, పొన్నకల్ గ్రామానికి చెందినటువంటి మాజీ సర్పంచ్ లలితమ్మ రెండు వేల పంతొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు నన్ను ఎంపీగా పోటీ చేయమన్నప్పుడు నేను మహబూబ్ నగర్ ఎంపీగా పోటీ చేసినప్పుడు నాకు ఇంకా గుర్తు, మీరు అందరు కూడా చాలా కష్టపడి పనిచేసిండ్రు. దేవరకద్ర నియోజకవర్గంలో మదన్ అయితే ఆ రోజు నేను కాదు పోటీ చేస్తున్నది ఎంపీగా, తనే ఎంపీగా పోటీ చేస్తున్నట్టుగా ఆ బాధ్యత మొత్తం తన భుజస్కంధాల పైన మోసి ఆనాడు కష్టపడి పనిచేసిండు మదన్న. మదన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా రెండు వేల పంతొమ్మిదిలో నేను అభ్యర్థిగా ఉన్నప్పుడు నా గెలుపు కోసం కష్టపడి పనిచేసిండ్రు. ఆనాడు ఫలితం మనకు సానుకూలంగా రాకపోయినా పర్లేదు, మీరందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు నిజంగా మీకు అందరికి కూడా ఎప్పటికీ రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా కష్టపడ్డారో, మొన్న శాసనసభ ఎన్నికల్లో మదన్న గెలుపు కోసం ఎట్లా కష్టపడ్డారో, రానున్న ఎంపీ ఎలక్షన్లో కూడా మీరందరూ కూడా అదే విధంగా కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఎంపీగా ఇక్కడ గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నేను మీకు ఇవాళ హామీ ఇస్తున్నా, నేను మదన్న ఇద్దరం కూడా జోడెడ్లలాగా పనిచేసి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అండతో ఈ దేవరకద్ర నియోజకవర్గ రూపురేఖలు మారుస్తామని, ఈ నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి పదంలోకి నడిపిస్తామని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులని, కార్యకర్తలని కంటికి రెప్పలాగా కాపాడుకునే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలానే రానున్న ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు అండగా ఉండి ప్రతి గ్రామంలో కూడా మనమే గెలిచేటట్టుగా మనందరం కూడా కష్టపడి ప్రయత్నం చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇంత ఎండ ఉన్నా కానీ మిట్ట మధ్యాహ్నం అయినప్పటికీ ఇంత పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి ప్రేమతోటి రానున్న ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా మేము కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తామని చెప్పడానికి ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
రెడ్డి గారు ఉన్నారు, మన దేవరకద్ర నియోజకవర్గం నుంచి మన జిఎంఆర్ గారు ఉన్నారు. అదేవిధంగా మనకు ఎంపీ కూడా మనకు మంచి నాయకుడు ఉంటే బాగుంటుందని మనం కూడా ఆయనను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని ఆశిస్తూ అందరినీ మండలంలో ఉన్న మండలం నుంచి వివిధ గ్రామాల నుంచి వచ్చిన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరూ కూడా భారీ మెజార్టీతో ఈసారి గెలిపించాలని కోరుతున్నాను. లేదంటే రేవంత్ రెడ్డిని ముందోగాని తిట్టినట్టు ముందోగాని తిట్టినట్లు అవన్నీ ఎవరు మనసులో పెట్టుకోవద్దు. ఈసారి మనం కేంద్ర ప్రభుత్వం కూడా వస్తే బాగుంటుంది. సోనియా గాంధీ గారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఐదు వందల సిలిండరు, ఉచిత విద్యుత్తు మరియు రెండు వేల ఐదు వందలు కూడా త్వరలోనే అమలు కాబోతున్నాయి. అదేవిధంగా రైతు భరోసా, అన్నీ చేయూత పెన్షన్స్ అన్నీ కూడా వస్తాయి. ఎవ్వరు కూడా నిరాశ చెందకూడదు. పక్క పార్టీల వాళ్ళు, అపోజిషన్ పార్టీ వాళ్ళు చాలా చెప్తారు, మీరు రేవంత్ రెడ్డి వచ్చిండు ఇప్పుడు ఏం చేసే, అప్పుడు ఏం చేసే. రేవంత్ రెడ్డి డైరెక్ట్ చెప్తున్నా, నేను కుర్చీ చూసుకోలేదు, కూర్చుని నీకే ఇట్లా అంటారు అట్లా అంటారని. అది అర్థం చేసుకోవాలి మనం కూడా. మనం కూడా పంట వేయంగానే, ఇతను వేయంగానే పంట చేతికి రాదు కదా. ఇతను వేసి ఆరు నెలలు ఎదురు చూస్తాం, ఆరు నెలలు అయినాక అమ్ముకోవడానికి కూడా ఎదురు చూస్తాం. అంత ఓపిక మనము పాలమూరు జిల్లా ప్రజలకు ఉంది. ఎందుకంటే మనము